వేడివేడిగా ఈ చల్లని క్లైమేట్లో మంచిగా స్ట్రీట్ షాప్ స్టైల్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఆనియన్స్ అయితే ఇంత సన్నగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లో యాడ్ చేసుకో. కరివేపాకు యాడ్ చేసుకుంటున్నా. శనగపిండి, పించ్ ఆఫ్ పసుపు, సాల్ట్ తగినంత, వరిపిండి ఒక టేబుల్ స్పూన్. ఫస్ట్ మనం ఇవన్నీ మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ఒక 5 మినిట్స్ పాటు అలా మనం కలుపుతూ ఉంటే ఆనియన్స్లోని వాటర్ అయితే వస్తుంది. ఫ్రై చేసుకున్న పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇంత మంచిగా మనం ఒక 5 మినిట్స్ పాటు అలా కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ మొత్తం విడివిడిగా అయ్యి, ఆనియన్స్ మనం కట్ చేసుకున్నాం కదా, అవి మంచిగా వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు కలుపుకున్న తర్వాత లిటిల్ బిట్ వాటర్, చాలా తక్కువ వాటర్ వేసుకొని కలుపుకో. చూసారా, నేను వాటర్ అయితే చాలా తక్కువ వేసుకున్నా, బట్ ఈ 5 మినిట్స్ పాటు నేను కలుపుతూనే ఉన్నా కాబట్టి మొత్తం వాటర్ అయితే బయటకు వచ్చేసింది. ఆనియన్లో వాటర్ ఇలా కలుపుకోవాలి మనం ఆనియన్ పకోడీకి.
ఆన్ చేయి.
మనం ఒక పక్క ఆయిల్ అయితే నేను హీట్ చేసుకున్నా పకోడీ కలుపుకున్నప్పుడే, పిండి కలుపుతున్నప్పుడే. చూసారా, ఇలా మంచిగా విడివిడిగా అయితే మనం ఆయిల్లో వేసుకోవాలి. చూసారా, ఇలా మంచిగా ఇంకా బ్రౌన్ వచ్చేంత వరకు, మాడిపోకుండా కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. చూసారా, ఇలా ఉన్నప్పుడు తీసుకుంటే క్రంచీగా ఉంటుంది. క్రంచీ చూసారా, మన crunchy street shop style pakodi అయితే ready. Like, share, subscribe. Thank you. I love you. Bye bye.